ఏం చేస్తున్నావు నువ్వు చెప్పు? పరిస్థితి ఇస్తాను. నేనేం చేస్తలేను, నేను ఖాళీగానే ఉన్నా.
సో ఇక్కడైతే చూసారుగా మా పిల్లలు ఎలా ఆడుకుంటున్నారో. సో మక్క కంకులు వస్తే మా వదిన అయితే తీసుకుంది గారెలు చేద్దామనేసి. సో అక్కడే వదిన వాళ్ళ ఇంట్లో ఒలవడం స్టార్ట్ చేశాం. సో ఇక్కడ చూసినట్లయితే మా పిల్లలు అయితే చాలా చక్కగా అయితే ఆడుకుంటున్నారు చూడండి. మా కోడలు అయితే ఇలా చేస్తుంది.
అమ్మ దగ్గర చూడు రా, ఇగో చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. అగ్గో ఏం చేస్తున్నావు నువ్వు చెప్పు, ఏం చేస్తున్నావు?
మమ్మీ
రెడీ అయిందా అని చూస్తాగు, చూపి.
చూడు
వా వెరీ గుడ్. ఎవరు బావా నువ్వు చేసిందా? ఇద్దరిగో బావా నువ్వు కలిసి చేసిందా? నువ్వేం చేస్తున్నావురా?
సో ఇక్కడైతే మేమైతే స్కూల్ నుండి డైరెక్ట్ వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. కాసేపు బాబు అయితే వదిన పిల్లలతో ఆడుకున్నాడు.
చిన్ను ఏం చేస్తున్నావు బిడ్డ?
సో మమ్మీ కాసేపు మరదలతో బావతో ఆడుకుని వెళ్దాం అనేసరికి వదిన వాళ్ళ ఇంట్లో అయితే ఆగాము స్కూల్ నుండి వచ్చేటప్పుడు.
చూడు చూడు ఏం చేస్తున్నావు? ఆడుకుంటున్నావా? ఎక్కడ వచ్చినావు నువ్వు?
సో అక్కడైతే బాబు చాలా బాగా ఎంజాయ్ చేశాడు.
స్కూల్ నుండి బావ దగ్గరకు వచ్చినావా?
మా వదిన పిల్లలతో మా వదిన కూడా
అవునా, బావా దగ్గర వచ్చినా? ఇక మా మరదలు పోతుంది పోతుంది అట.
చూడండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే like, share and subscribe. Okay friends.
తిగ్గి అమ్మ ఏం చేస్తానురా నువ్వు? అమ్మకి ఇదేంటిదిరా? ఇదేంటి చెప్పు, ఇదేంటి చెప్పు, చెప్పు చెప్పు చెప్పు, నువ్వు చెప్పు, ఇదేంటిది? ఎటు పోతున్నావు, ఎటు పోతున్నావు? అబ్బా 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 అబ్బా. చల్ తీసుకో.
Okay.
Okay
Okay.
okay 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 okay.
Okay. Okay. Okay. Okay. Okay.
ఇప్పుడు తీసుకో. నా కోడలు చూడండి ఎలా చేస్తుందో.
బావకి ఇవ్వరా, బావకి ఇవ్వరా నువ్వు, బావకి ఇవ్వ, బావ బావకి ఇవ్వ, బావకు. అమ్మగా నువ్వేం చేస్తున్నావురా? నువ్వేం చేస్తున్నావు చెప్పు చెప్పు చెప్పు. అది సిగ్నల్స్ కదానే, సిగ్నల్స్ది కదా ఆడుకునేది. అమ్మో జమ్స్ ఉంటాయా చిన్ను? అవునా?
అవును,
నువ్వు తిన్నావా మరి జమ్స్ అందులో?
చిన్న.
తిన్నా.